ఇవాళ 11 కాదు, ఇంకా ఎక్కువ వచ్చింది.
పంచపాత్ర ఉంటుంది.
21.
దాంతో మీ దగ్గర ఉన్న కొబ్బరి చెక్కల మీద వాటి మీద నీళ్లు చల్లండి.
23 అండి.
5200 ఇక్కడ ఏ టీము? 5300 B team.
400 వేసేయండి. 5004.
5004 ఏ. 5 బి 5005 ఏ 5600. 6000 బి. 6500 ఏ. 6600 బి. 6800 ఏ. 69 బి. 7000 ఏ. 7050 బి. 50 లేవా బాబు. 7100 బి. 7200. 8 అంటే ఇక్కడ ఎవరు? 8 8 8 8000 అంట. 8000 బి టీము. బి టీమ్ 8000. 8200 ఏ. 8300 బి. 8003 బి. 8003 బి. చెప్పలా చెప్పలా చెప్పలా. 8000 ఏంటి ఏంటి? 9000 ఏ. 9000 ఏ.
చెప్పండి మీరు కూడా.
9000 ఏ. 9500 బి.
9600.
9600. 10,000 ఏ. 10,000 ఏ. అదే 10,000 ఏ. 10,000 ఏ. 10,116. 10,116. 11,000 అంట. మళ్ళీ బి పడేసారు, తీసుకోండి. సత్తా లేదా ఏంటి మీకు అసలు? 11,100 ఏ. 11,100 ఏ. 11,100 ఏ. ఎవరు ఎవరు ఎవరు? 11,100 ఏ. 12,000 ఏ బి. 12,100 ఏ.
ప్రసాదం అయితే పెట్టండి.
100. 12,200 బి. ఏ ఏ 12,600. 13,000. 13,000. 13,100. 13,100. 13,100.
13,500. 13,500. 13,500 ఇక్కడ. 13,600. 13,500, 13,600 మీది. మీదేంటి? గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా!